ఇప్పటి వరకు నామినేషన్ ఒక లెక్క, ఇకపైన మరొక లెక్క. హౌస్లో ఇప్పటికే 11 మంది హౌస్మేట్స్ అయిపోయారు. ఇంకా వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్నారు అనుకునే లోపల నామినేషన్ ప్రాసెస్ చాలా హార్డ్ హాట్గా మొదలైపోయింది బిగ్ బాస్ హౌస్లో. అయితే వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్కి స్పెషల్ పవర్ ఉండడమే కాకుండా ఈసారి నామినేషన్ ప్రాసెస్ అన్నది చాలా డిఫరెంట్గా జరుగుతుంది. అయితే ప్రభావతి టాస్క్లో ఇరు టీమ్స్ ఎంతలా కోట్లాడుకున్నారో మనందరం చూసాం. అయితే ఇరు టీమ్స్ మధ్యన నామినేషన్ ప్రాసెస్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మణికంఠ నాగార్జున గారు ఉన్నప్పుడే సోనియాకి హార్ట్ ఇచ్చి నిఖిల్కి హార్ట్ బ్రేక్ చేసినట్లు ఈసారి నామినేషన్ కూడా అదే విధంగా జరుగుతూ వచ్చేసింది. ఇంకా నైనిక నేబుల్ మధ్యన అయితే నామినేషన్ ప్రాసెస్ చాలా ఫైర్గా జరుగుతూ వచ్చేసింది వీళ్ళిద్దరి మధ్యన. అయితే ఈసారి చాలా డిఫరెంట్గా అయితే నామినేషన్ ఉంటుంది ఇలా మొదలైంది. ఇలా బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ ప్రక్రియలో అయితే 8 మంది కంటెస్టెంట్స్ నామినేట్ అవ్వడం జరిగింది నామినేషన్ ప్రక్రియలో. మరి బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.